బ్యాంకులు భూమి పూజ జరగటంపై మీకు ఎలా అనిపిస్తుంది అమరావతి రైతులుగా మీకు?
మాకు చాలా హ్యాపీగా ఉందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బ్యాంకు బ్రాంచ్లన్నీ ఇక్కడికి అన్నీ ఒక చోటే పెట్టడం, అన్నీ ఒక కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా మాకు చాలా హ్యాపీ అండి. ఏదైతే మేము భూములు ఇచ్చిన రోజు బాబు గారు చెప్పారో అమరావతి డెవలప్ అయింది, మీ భూముల్లో మరి ఇట్లా రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడేటట్టు మీకు కూడా సంపద సృష్టిస్తాము, మీకు ఉపయోగపడింది, రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడింది అని ఆ రోజే చెప్పారు. అలాగే మధ్యలో 4-5 ఏళ్ళు మరి ఇబ్బందులు పడ్డాం, అదంతా తెలిసిందే. ఇప్పుడు మరి ఏదైతే ఆయన ఒక్క సంవత్సరం వచ్చి ఎన్ని కంపెనీలు వచ్చినా ఈరోజు మరి ఒకే చోట మరి ఆ భూమిని ఇవ్వటం బ్యాంకులందరికీ చాలా హర్షదగ్గమైన విషయం అండి. మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఈరోజు నిర్మలా సీతారామన్ గారు వచ్చి వరాల జల్లు కురిపించడానికి వచ్చారు. కేంద్ర సహాయ సహకారాలతోనే ఈ అమరావతి నిర్మాణం అవుతుంది.
ఇప్పుడు అమరావతిలో పనులు ఏమి సరిగ్గా జరగట్లేదు, ఏదో గ్రాఫిక్స్ అన్నారని వైసీపీలు మాట్లాడుతున్నారు.
వైసీపీ గవర్నమెంట్ 5 సంవత్సరాలు ఎక్కడ పరిపాలన చేసింది? ఆ గ్రాఫిక్స్ లోనే పరిపాలన చేశారా? 5 ఏళ్ళ నుంచి మీరు అంటానే ఉన్నారు పచ్చకామలైనాడు లోకమంతా పచ్చగానే కనిపించింది అన్నట్టు. ఇంకా వాళ్ళు పూర్వపు వాసనలో వాళ్ళకి పోవటం లేదండి. ఈ అభివృద్ధిని చూసి వారవలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం చేత కాదు, ఈ వైసీపీ అనే టీంకి అసలు ఏమీ చేత కాదు.